ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు జ్ఞానరత్నాలను ఇచ్చేందుకు, మురళిని వినిపించేందుకు తండ్రి వచ్చారు. కావున మీరు ఎప్పుడూ మురళిని మిస్ చేయకూడదు. మురళీపై ప్రేమ లేదంటే బాబాపై కూడా ప్రేమ లేదన్నట్లే. నిర్వీకారులుగా అవ్వటము అన్నింటికన్నా మంచి నడవడిక. ఈ ప్రపంచమంతా వికారముతో నిండి ఉంది, అనగా క్యారెక్టర్లెస్గా ఉంది. బాబా నిర్వీకారి ప్రపంచాన్ని స్థాపించేందుకు వచ్చారు. నిర్వీకారి దేవతలు మంచి నడవడిక ఉన్నవారు. తండ్రి స్మృతి ద్వారానే నడవడిక బాగుపడుతుంది. ఇది ఆత్మీక యూనివర్సిటీ. ఇక్కడ మీకు చాలా మంచి జ్ఞానము లభిస్తుంది మరియు నడవడిక కూడా బాగవుతుంది. పిల్లలైన మీరు కూడా ఇతరులకు ఈ జ్ఞానాన్ని వినిపించి వారిని కూడా యూనివర్సిటీకి తీసుకొని రావాలి. మాతలు మాతలకు అర్థము చేయించాలి, పురుషులు పురుషులకు అర్థము చేయించాలి. శివబాబా ఆత్మీక తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు కూడా. నేను ప్రతి ఒక్కరికి సర్వోన్నతమైన తండ్రి పరిచయాన్ని సరిగ్గా అర్థము చేయిస్తున్నానా లేదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండండి. మీరు అందరినీ తమ సమానముగా తయారు చేయాలి. మీరు తండ్రి సమానముగా తయారు కావాలి. ఒక్క తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. తండ్రి పోలిక ఇంకెవ్వరితోనూ జరుగనే జరుగదు. సద్గురువు అయిన శివబాబా ద్వారానే మీకు సర్వోన్నతమైన వారసత్వము లభిస్తుంది. బాబా మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు. వారు సర్వాత్మలకు తండ్రి. అనంతమైన తండ్రినే హిందువులు, ముస్లింలు మరియు ఇసాయిలు అందరూ కూడా ఒప్పుకుంటారు. అందరి బుద్ధి నిరాకారుడైన తండ్రి వైపునకే మరలుతుంది.
శివబాబా ఈ సమయములో వచ్చి అందరికీ ఇల్లైన పరంధామమునకు మార్గాన్ని చూపిస్తున్నారు. పరమాత్మను గాడ్ ఫాదర్ మరియు లిబరేటర్ అని అంటారు. నేడు అందరూ తమో ప్రధానముగా అవుతూ అవుతూ చిట్ట చివరి పాత్రలోనికి వచ్చారు. ఇప్పుడు మీరు పురుషార్థము చేసి నంబర్ వన్ సతోప్రధాన స్థితిని తయారు చేసుకోవాలి. మొదట మీరే సుఖధామంలోనికి వచ్చారు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఒక్కొక్క మెట్టు పూర్తిగా క్రిందికి దిగుతూ చివరికి వచ్చి చేరుకున్నారు. ఇక్కడ ప్రతి ఆత్మ వికారీగా ఉంది. దీని పేరే వేశ్యాలయము, రావణ రాజ్యము. దీనిని రవరవ నరకము అని కూడా అంటారు. శివభగవానువాచ. శివబాబా ఇప్పుడు సర్వవేద శాస్త్రాల రహస్యాన్ని తెలియచేస్తున్నారు. భగవంతునిలో జ్ఞాన విజ్ఞానాలు రెండూ ఉన్నాయి. ఇవి చాలా గుహ్యమైనటువంటి జ్ఞాన రహస్యాలు. జ్ఞానము కన్నా విజ్ఞానము చాలా సూక్ష్మమైనది. మీరిప్పుడు ఈ జ్ఞానము కంటే కూడా అతీతముగా వెళ్ళాలి. విజ్ఞానము అనగా స్మృతి యాత్ర. నేడు అందరూ శాంతి కొరకు భ్రమిస్తూ ఉన్నారు. శాంతి కొరకు సన్యాసుల వద్దకు వెళ్తారు. కానీ సత్యమైన శాంతి ఒక్క శివబాబా నుండి తప్ప ఇంకా ఎవ్వరి ద్వారా లభించదు. మీరు నియమపూర్వకముగా ఏడు రోజుల కోర్సును మొట్టమొదట తీసుకోవాలి. ఆ తర్వాత మీరు ఎక్కడైనా ఉంటూ ఈ జ్ఞానాన్ని ధారణ చేయవచ్చును. మీరు స్వదర్శన చక్రధారులు. తింటూ తిరుగుతూ మీ బుద్ధిని ఒక్క తండ్రితో జోడించాలి. ఇది కర్మయోగము. మీరు ప్రతి పనిని చేస్తూ ఒక్క తండ్రిని స్మృతి చేయాలి. ఆత్మ అయిన మీరిప్పుడు సంపూర్ణ పవిత్రముగా అయ్యే పురుషార్థమును చేయాలి. ఇప్పుడు ఆత్మ మరియు శరీరము రెండు మురికి పట్టి ఉన్నాయి. వీటిని శుభ్రము చేసేందుకు మీరు తండ్రిని స్మృతి చేయాలి. అప్పుడే మీరు వంద శాతము పవిత్ర బంగారముగా అయిపోతారు. మన తండ్రి ఉన్నతోన్నతుడైన తండ్రి, ఉన్నతోన్నతుడైన టీచరు, ఉన్నతోన్నతుడైన సద్గురువు కూడా. అందరికీ ఈ విషయాన్ని వినిపించాలి. తండ్రి మరియు వారసత్వముల చదువును చదివించాలి.
జ్ఞానము అనగా సృష్టి చక్ర జ్ఞానమును ధారణ చేసి స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. విజ్ఞానము అనగా శబ్దము నుండి అతీతముగా శాంతి స్థితిలోనికి వెళ్ళాలి. ఏడు రోజుల కోర్సును పూర్తి చేసి ఆ తర్వాత మీరు ఎక్కడ ఉంటున్నప్పటికీ ఈ చదువును కొనసాగించవచ్చును. ఈ సంగమయుగము అనగా గీతాయుగము. తండ్రి ఇప్పుడు బ్రహ్మ ద్వారా సత్యమైన గీతా జ్ఞానమును వినిపిస్తున్నారు. నాలుగు యుగాలలోనూ అత్యంత చిన్న యుగము సంగమయుగము. దీనినే లీప్ యుగము అని కూడా అంటారు. పరమాత్మ అవతరించిన సర్వోన్నతమైన యుగమే ఈ పురుషోత్తమ సంగమయుగము. శివ జయంతి అనంతరమే శ్రీకృష్ణుని యొక్క జయంతి వస్తుంది. ఆ తరువాత త్రేతాయుగములో రామ జయంతి కూడా జరుగుతుంది. వరదానము: సేవలో పేరు ప్రతిష్టలు అనే ఆ పరిపక్వ ఫలితాన్ని త్యాగము చేసి సదా ప్రసన్న చిత్తులుగా ఉండే అభిమాన ముక్తభవ. రాయల్ రూపపు కోరిక స్వరూపము పేరు ప్రతిష్టలు మరియు గౌరవ మర్యాదలు. ఎవరైతే పేరు కోసమే సేవ చేస్తారో వారి పేరు అల్పకాలానికి చెందినదిగా అయిపోతుంది. కానీ ఉన్నత పదవిలో మాత్రం పేరు వెనుకబడిపోతుంది. ఎందుకంటే ఫలితాన్ని అపరిపక్వముగానే తినేశారు. ఎక్కడ అభిమానము ఉంటుందో అక్కడ ప్రసన్నత ఉండదు. కావున అభిమానముక్తులుగా అయ్యి సదా ప్రసన్నతను అనుభవము చేయండి. స్లోగన్: పరమాత్మ ప్రేమ అనే సుఖమునిచ్చే ఊయలలో ఊగుతూ ఉన్నట్లయితే దుఃఖపు అల రానే రాదు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.